మొత్తం మీదనైతే ఆ సమస్యలన్నింటినీ కేటగరైజ్ చేసుకోవటం, కొన్ని వాళ్ళకు సూచనలు ఇస్తే వాళ్ళే చేసుకుంటున్నారు, కొన్ని మేమే వివిధ శాఖలు తిరిగి రిప్రజెంటేషన్ ఇచ్చి పరిష్కారానికి మా వంతు ప్రయత్నం చేస్తున్నాం, కొన్ని సంఘాల ద్వారా చేస్తున్నాం. మొత్తం మీదనైతే మెల్లమెల్లగా అది ఎట్లా చేయాలనేది కూడా అర్థమవుతున్నది. రెండోది చాలా ముఖ్యమైనది ఏంటంటే కొన్ని సమస్యలు ప్రభుత్వమే విధానాలు తయారు చేయడానికి పూనుకున్నది. ఉదాహరణకి ఇంతవరకు రెవెన్యూ సమస్యలు ఆ టీఆర్ఎస్ కాలంలో వాళ్ళు చేసిన ధరణిలో చేసిన తప్పిదాల వల్ల చాలా రెవెన్యూ సమస్యలు కొత్తగా పుట్టుకొచ్చినాయి, కొన్ని పాతవి జిట్లమైపోయినాయి. ఆ సమస్యలన్నింటికీ పరిష్కారం చూపిస్తూ ఒక కొత్త చట్టాన్ని ప్రభుత్వం తయారు చేయబోతున్నది. ఆ కొత్త చట్టాన్ని బిల్లు మనమేమేమి సూచనలు చేస్తే బాగుంటుంది, దాన్ని మెరుగులు దిద్దే దిశగా అనేక వర్గాలతో మాట్లాడుతున్నాం, చర్చలు చేస్తున్నాం. అట్లాగే ఇట్లాంటివి చాలా సమస్యల మీద కూడా మాట్లాడుకుంటున్నాం. ఒక ప్రతిపాదనలు ప్రభుత్వం ముందు పెడితే బాగుంటుంది అనే ఆలోచనతో అదొకటి. రెండవది మేము ప్రధానంగా చేస్తున్నది. ఇంక ఇది కాక మాకు తోచిన మేరకి ప్రజా సమస్యల మీద అధ్యయనం ఒకటి కొనసాగుతున్నది. మొన్న వరదల మీద అధ్యయనం జరిగింది, అట్లాంటి ప్రయత్నం కూడా సాగుతూ ఉంది. ఈ మూడు ఇప్పటికీ మేము ప్రధానంగా పెట్టుకున్నాం. ఇక మాకు నిర్మాణ పరంగా అంతర్గతంగా క్లాసులు పెట్టుకుంటున్నాం, నేర్చుకుంటున్నాం. ఇప్పుడు మారిన పరిస్థితుల్లో మన పని విధానం ఎట్లుండాలనేది ఆలోచిస్తున్నాం. ఇవన్నీ కూడా కలిసి చాలా సీరియస్గా, ఒక రకంగా చెప్పాలంటే చాలా పెద్ద ఎత్తున ఒక పరిభారం అయితే మా నెత్తిన పడ్డది. మాకు సంతోషంగా ఆనందంగా ఉన్నది. ఎట్ the same time ఎట్లా చేయాలని నేర్చుకోవటం కూడా అది కొంచెం కష్టమైనా మెల్లమెల్లగా పెద్దల చాలామంది సలహాలు తీసుకొని ముందుకు అడుగులు వేస్తూ సాగుతున్నాం.
కొత్తగా విద్యా కమిషన్ వేశారు, చైర్మన్గా మురళీ సార్ గారు వేశారు. అయితే విద్యాశాఖలో విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల మరి ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఇక అది అందరం కలిసి సూచనలు కొన్ని ఇప్పటికే మేము తయారు చేసి ఇచ్చినాం. మౌలిక సదుపాయాలు పెంచాలి, టీచర్లకు నియామకాలు జరపాలి, ఇట్లాంటివన్నీ చేస్తూనే ఉన్నాం. అవి ఆ సూచనల అమలుకు ఇంకొక అడుగు ముందుకు పడ్డట్టు. మేము ఇంకా ఇప్పటి నుంచి దీని నుంచి చేయగలిగేది ప్రధానంగా ఏంటంటే ఇక అధికారికంగా కొన్ని సూచనలు చేయటానికి అవకాశం ఉంది. ఏదున్నా మురళి గారైనా నేనైనా విడివిడిగా ఒంటరిగా మేము చేసే పనులు ఏమీ కావు. విద్యారంగంలో ఆయనకు అనేక మంది సహకారంతో ఇదివరకే చాలా కార్యక్రమాలు చేసింది సంస్కరణల కోసం. ఇక ఆ పనిని ముందుకు తీసుకెళ్ళటానికి వేదిక ఉపయోగపడుతుంది అనేది ఆయన కోరిక, మా అందరి ఆశ. అట్లాగే MLC వస్తే ఇదేదో నా ఒక్కరినని నేను అనుకోవటం లేదు. ప్రజలందరూ ఏమనుకుంటారు అనుకుంటున్నారంటే మన ప్రతినిధి ఉన్నాడు, ఏదన్నా ఉంటే ఆయన పోయి చెప్పాలి అని. ఇవాళ ప్రతి ఒక్కరు కాగితం పట్టుకొని వస్తున్నారు. చాలా చోట్ల సన్మాన సభలు కూడా జరుగుతున్నాయి, కానీ అవి సన్మాన సభలు కావు, అవి విజ్ఞాపన పత్రాలు ఇవ్వటానికి అదొక వేదిక, అదొక పద్ధతి. అట్లా అవి కూడా జరుగుతూ ఉన్నాయి చాలా చోట్ల. కాబట్టి అవన్నింటినీ ప్రభుత్వానికి చేరవేయటానికి, మన తరఫున పనిచేయటానికి ఇంకొక మనిషి ఉన్నాడు అనే ప్రజలు అనుకుంటున్నారు. అట్లా అనుకోవటం అనేది నాకు ఒక రకంగా లాభదాయకమైంది. నా పని ఏందనేది నాకు స్పష్టమైంది. చాలాసార్లు ప్రజలే మన పని ఏంది అనేది వాళ్ళే నిర్వచించి చెప్తారు. ఇప్పుడు వాళ్ళు ఆ రకంగా నిర్వచించి నేను ఏం చేయాలో కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు. ఆ బాధ్యతను నెత్తిన వేసుకొని చేయటమే ఇప్పుడు నా ముందు ఉన్న నా ముందు ఉన్నది. అదే ఆ పనే, ఆ బాధ్యతను నిర్వర్తించే ప్రయత్నం చేస్తాను.
ముఖ్యంగా ఇప్పుడు MLCలోకి వచ్చాక మరి ముందుకైతే అడుగు తీస్తున్నారు. మీ జన తె- తెలంగాణ జనసమితి పార్టీని బలోపేతం చేయడానికి ఏమైనా మీరు చర్యలు తీసుకోబోతున్నారా? స్థానిక సంస్థల్లో కూడా పోటీ చేయడానికి ఏమైనా సిద్ధమవుతున్నారా?
అవన్నీ ఆలోచిస్తాం కానీ క్లాసులు జరిగినాయి, మనం ఏం చేయాలి ఇవాళ ఉన్న పరిస్థితుల్లో. మనకు కూడా ఒక మిత్రపక్షం గెలిచింది, మన మాకు కూడా తృప్తి కదా, ఒక ధైర్యం కూడా వస్తుంది కదా. మనం కూడా కొంత గెలుపు మొట్టమొదటిసారి జీవితంలో మన వాళ్ళు అనుకున్నట్టు అధికారంలో ఉన్నారు అనేది ఇది ఇదివరకు ఎన్నడూ లేదు, ఇది ఎప్పుడూ ప్రతిపక్షమే. కానీ వాళ్ళ మొత్తానికి మనది అధికార పక్షంలో మనకు కూడా కొంత భాగస్వామ్యం ఉందన్నాక ఏం చేయాలనేది ఆలోచించుకోవాలి, ఎట్లా చేయాలనేది ఆ విషయాలు చాలా చర్చ జరిగింది. క్లాసులు పెట్టుకున్నాం, పెద్ద మనుషులు చాలా సూచనలు చేసిండ్రు, మాతో పాటు కలిసి పనిచేస్తున్న సంఘాలతో మాట్లాడుతున్నాం. అట్లాగే ఢిల్లీలో అనేక విషయాల్లో సహకరిస్తున్న యోగేంద్ర యాదవ్ లాంటి వాళ్ళతో కూడా కూర్చొని చాలా చర్చలు చేసినాం. పోయిన సంవత్సరంన్నర కాలంలో ఆయనతో చాలాసార్లు మాట్లాడినాం, చాలా విషయాలు మాట్లాడినాం. ఈ చర్చలు మా చాలా ఉపయోగపడ్డాయి, చాలా ఉపయోగపడ్డాయి. చాలా విషయాల్లో ఒక బలంతో పనిచేయటానికి కూడా మాకు ఉప అవకాశం కలిగింది. భవిష్యత్తులో కూడా అదే మేము ఇంకా సీరియస్గా కొనసాగిస్తాం.
ఈరోజు జరిగినటువంటి గద్దర్ సంస్మరణ, గద్దర్ జయంతి ఆవిష్కరణ సంస్మరణ సభ ప్రజలను ఉద్దేశించి, కళాకారులు, మేధావులను, విద్యార్థులను ఉద్దేశించి ప్రజలకు ఏం మెసేజ్ ఇస్తారు?
ఏం చెప్పినా అంటే నలుగురి కోసం జీవించిండ్రు, ఒక నమ్మిన విలువల కోసం బతికిండ్రు. మనం కూడా అట్లా బతకటం నేర్చుకోవాలి. వాళ్ళు కోరుకున్నది ఒకటే, ఒక ప్రజాస్వామిక సమాజ నిర్మాణం జరగాలి.
గద్దరైతే ఆఖరి రోజుల్లో భారత రాజ్యాంగంలోని ఆదేశ సూత్రాలు, ప్రాథమిక హక్కులే మనకు ఇవాళ మన డాక్యుమెంట్లు. ఆ డాక్యుమెంట్ల అమలు కోసం చేయగలిగితే చాలు, చాలా మార్పులు మనం చూడగలుగుతాం. ఒక ప్రజాస్వామిక విప్లవమే తీసుకురావచ్చు, ఒక నిశ్శబ్ద విప్లవానికి అవకాశం కలుగుతుందని గట్టిగా నమ్మి ఒక కృషి మొదలుపెట్టిండు. దాన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. ఆ చట్టాన్ని గౌరవించటం, ఆ చట్టాన్ని ఆచరణలో తీసుకురావటం, ఆ చట్టానికి తూట్లు పొడవటానికి జరిగే ప్రయత్నాలను ఎదిరించటం, ఇవి మన కర్తవ్యాలుగా ఉండాలనేది ఇవాళ ఒక సూచన. దీన్ని మనం సీరియస్గా తీసుకోవాలి. ఒక ప్రజాస్వామిక తెలంగాణ నిర్మాణానికి వాళ్ళు వేసిన బాటను మనం ముందుకు తీసుకెళ్ళాలి.
ముఖ్యంగా ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి జైనూర్లో మొన్న జరిగినటువంటి ఘటన ఏదైతే ఉందో దానిపైన మీరు ఎలా స్పందిస్తారు?
చాలా దురదృష్టకరం. మనుషుల మధ్యన ఘర్షణలు ఉండటం చాలా సహజమే, కానీ అవి మత రూపం తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. వాస్తవాలు ఏంటనేది తెలుసుకొని ప్రభుత్వం కూడా వీలైనంత తొందరగా పరిష్కరిస్తుందని నేను బలంగా నమ్ముతున్నా. ఎందుకంటే వెంటనే సీతక్క గారు రంగ రంగంలోకి దిగి మాట్లాడుతున్నారు, చర్చలు జరుపుతున్నారు. ఒక ఫలితం వచ్చే సందర్భంలో నేను ఇంతకంటే ఎక్కువ వ్యాఖ్యానించదలుచుకోను.
గతంలో ఏదైతే గద్దర్ గారు, జహీర్ అలీ ఖాన్ గారు హైదరాబాద్లో జరిగినటువంటి సంఘటన దృష్ట్యా వారందరూ కూడా ఏకతాటికి వచ్చి ఏదాగీతం ముందుకు, మరి అలాంటి నిర్ణయాల పట్ల మీరు ఏమన్నా ముందుకు తీసుకొస్తారు?
అవసరం ఉంది. అప్పుడు హైదరాబాద్ ఏక్తా అనేది ఏర్పడి కేశవరావు జాదవ్ గారి నాయకత్వంలో ఘర్షణల నివారణకు చాలా పెద్ద కృషి జరిగింది. ఒక్కొక్కసారి మనకు ముందుకు పోతున్నామా అని అనుమానం కలిగేది, కానీ ప్రజలు చెప్పిన విషయాలను సీరియస్గా తీసుకున్నారు. ఆ తృప్తి మాత్రం మిగిలింది. అట్లాంటి కృషి ఇవాళ కూడా జహీర్ అలీ ఖాన్ ఆఖరి రోజుల్లో చేసిందంతా అదే కదా. ఎక్కడ ఎవరికి ఇట్లాంటి ఘర్షణల వల్ల నష్టం జరిగినా వాళ్ళకు కొంత సహాయం అందించటం, ఆదుకోవటం, వాళ్ళని మళ్ళీ వాళ్ళ కుటుంబాలను నిలబెట్టే ప్రయత్నం, అదే మళ్ళా మనం ఇవాళ చేయవలసింది. గద్దర్ కూడా అట్లాంటివి కోరుకున్నాడు, ప్రజల మధ్య సఖ్యత ఉండాలి. మేము కూడా అదే కోరుకుంటున్నాం. సఖ్యత కోసం మా వంతు ప్రయత్నం ఉంటుంది.
సో ఇది మొత్తానికి MLC Kodandaram చెప్తున్నటువంటి పరిస్థితి. అయితే ఈ తన యొక్క లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్ష్యాలను నెరవేర్చే దిశగానే ముందుకు వెళ్తాం. అందుకోసమే ముందుకు అడుగులు వేస్తామని చెప్పి MLC Kodandaram చెప్తున్నారు. ఆదిలాబాద్ జిల్లా నుండి శైలేంద్ర, ఏబీపీ దేశం.